ఇప్పుడు మేజర్ వర్క్ చాలా వరకు ఈరోజు నీళ్లు కూడా తగ్గాయి నీళ్లు కూడా మనం చూస్తే దగ్గర దగ్గర పాయింట్ ఫైవ్ కా ప్రాంతం వచ్చాం ఇది ఒక మంచి మేము ఒక ఎక్స్పెరిమెంట్ కింద ఇవన్నీ చేస్తున్నాం ఇన్ఫ్లో బుడమేరు ఎంత నీళ్లు వస్తున్నాయి బుడమేరు కెనాల్ ఎంత వాటర్ ని కృష్ణా తీసుకుపోతుంది టౌన్లో అవర్లీ బేసిస్ ఎంత రేణి ఉంది ఎంత వాటర్ జనరేట్ అవుతా ఉంది బుడమేరు నుంచి స్వీపేజ్ లో నీళ్ళు వస్తున్నాయి ఆ నీళ్లు ఐదు వందల క్యూసెక్స్ నీళ్లు వస్తున్నాయి ఆ నీళ్లు ఇక్కడ పడే వర్షం అదనంగా జనరేట్ అవుతా ఉంది ఎన్ని గంటలు అవుతుంది ఇవి ఎన్ని కూడా డిశ్చార్జ్ చేయడానికని ఒక క్యాలిక్యులేషన్స్ అంతా చేస్తున్నాం ఈ రోజు మనం చూసినప్పుడు ఇది మంచి ఫలితాలు ఇస్తా ఉంది మాకు ఈ అంతా కూడా మీరు చూస్తే ఎనిమిది ఎనిమిదిన్నర గంటల నుంచి విజయవాడలో సాయంత్రం నాలుగు గంటలకు ఇప్పుడు రెయిన్ ఫాల్ ఎనిమిదిన్నరకు లేటెస్ట్ తీసుకున్నాం పాయింట్ జీరో వన్ త్రీ టూ టీఎంసీ నీళ్లు ఇక్కడ జనరేట్ అయింది ఇవి చూసిన తర్వాత ఈ ఆరు గంటలకు పాయింట్ ఫైవ్ వన్ టిఎంసీ నీళ్లు ఇంకా ఉన్నాయి ఇక్కడ అక్కడి నుంచి వచ్చిన నీళ్లు కావచ్చు ఇక్కడ పడిన వర్షం కావచ్చు ఇప్పటి వరకు పోయిన నీళ్లు కావచ్చు అన్ని తీసేస్తే ఇంకా పాయింట్ ఫైవ్ వన్ ఇప్పుడు టీఎంసీ ఇప్పుడు అందరూ కూడా ఏం అంటే ఇప్పటికి రఫ్గా హాఫ్ మీటర్ వన్ మీటర్ ఇట్లా తగ్గింది అక్కడ ఉండే పరిస్థితిని బట్టి స్లోపుని బట్టి ఓవరాల్ గా ఈ రోజు ఇంకా పాయింట్ ఫైవ్ వన్ ఉంది రాత్రికి రేపు వర్షం పడకపోతే రేపు సాయంత్రానికి చాలా వరకు నీళ్లు వెళ్ళిపోతాయి మళ్లీ వర్షం పడితే ఆ నీళ్లు కూడా డ్రెయిన్ చేయాలి దానికి కూడా ఇది ఉంటుంది దీనికి కూడా ఎక్కడికక్కడ ఆల్ డ్రైన్స్ లో ఉండే వాటర్ అంతా పుష్ చేయడానికి ఎక్కడికక్కడ మెకానిజం ఎస్టాబ్లిష్ చేశాం లాంగ్ ఆర్మ్స్ ఉండే బ్రుక్లైన్స్ కూడా తెప్పించాం కొంత లోపల లోపలెక్కడ చెత్తా చెదారం ఉంటే అవన్నీ క్లీన్ చేపిచ్చడిగా చేశాం ఇప్పుడు ఇంకొక పక్కన మనకు వచ్చినటువంటి పెద్ద ఛాలెంజ్ ఏంటంటే మనం దగ్గర దగ్గర ఒక ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేల క్యూసెక్స్ లా ఉంటే కంటిన్యూ చేస్తున్నాం పని ఇంకా బండ్ పెంచి పది పద ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ కృష్ణా రివర్ కు పోవడానికి అది ఇంకా పని కొనసాగిస్తున్నాం కానీ రేపు దగ్గర దగ్గర డిఫరెంట్ టైమ్స్ లో ఫస్ట్ పన్నెండు గంటలు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున ఈ రోజు నుంచి రేపు ఈవినింగ్ వరకు మనం చూస్తే ఫస్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ ఆరు ఎనిమిది టీఎంసీ వస్తుంది సెకండ్ పన్నెండు గంటల్లో పాయింట్ ఫోర్ సిక్స్ వస్తుంది నెక్స్ట్ పన్నెండు గంట నెక్స్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ జీరో ఫైవ్ వస్తుంది నెక్స్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ జీరో టూ వన్ వస్తుంది ఆ వాటర్ వస్తే ఎంత వస్తుంది అనేది కూడా క్యాలిక్యులేట్ చేసి మళ్లీ ఎక్కడ కూడా ఈ కాలవల పొంగకుండా ఏం చేయాలనో ప్లానింగ్ చేసుకుంటున్నాం ఇప్పటి నుంచి దాన్ని కూడా ఫుల్గా శ్రద్ద పెట్టి అదే టౌన్కు వస్తే రేపు పాయింట్ జీరో త్రీ ఇప్పటి నుంచి పన్నెండు గంటల్లో వస్తుంది ఇరవై నాలుగు గంటల్లో పాయింట్ జీరో టూ వస్తుంది ముప్పై ఆరు గంటల్లో పాయింట్ జీరో జీరో టూ వస్తుంది కౌట్ సేఫ్ ఇక్కడి నుంచి నీళ్లన్నీ పంపించగలుగుతాం కానీ అక్కడ ఏదైనా ప్రాబ్లం ఇస్తే మళ్ళా సమస్య వస్తుంది ఎందుకు ఇవన్నీ క్యాల్కులేట్ చేస్తున్నామంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి మీ మీడియా కూడా అర్థం కావాలి టెక్నాలజీని పూర్తిగా వాడుతున్నాం ఆల్మోస్ట్ ఆల్ ఆల్ టెక్నాలజికల్ ఏవైతున్నాయో డ్రోన్స్ గానీ ఫోన్స్ గానీ సీసీటీవీ కెమెరాస్ గానీ ఇవి కూడా ఫుల్ గా వాడుతున్నాం మా వాళ్ళు ఫిజికల్ గా ఎవ్రీవేర్ ఉంటున్నారు